హాయ్ అండి, welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే చాలా ఆరోగ్యకరమైన రెసిపీని అయితే చూపించాలనుకుంటున్నాను. పెసరపప్పు ఇంకా పొనగంటి కూర ఫ్రై అన్నమాట. ఫస్ట్ అయితే పెసరపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టేసుకొని ఇలా కుక్కర్లో అయితే నేను విజిల్ పెట్టేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేస్తున్నాను పొంగకుండా. మీరు నార్మల్గా ఉడకబెట్టుకోవాలనుకుంటే ఒక గిన్నెలో వాటర్ పోసేసి ఉడకబెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక ఆయిల్ని అయితే వేసి హీట్ చేస్తున్నాను. వెల్లుల్లిని అయితే ఇలా సన్నగా చోప్ చేసేసానండి. నేనైతే వెల్లుల్లి ఎక్కువగానే వాడతాను. సో వెల్లుల్లి వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. తర్వాత ఒక 3 ఎండుమిర్చిని తీసుకొని చీల్చుకొని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసి ఇందులోకే కొద్దిగా శనగపప్పు, అలాగే కొంచెం మినగపప్పు, ఇంకా జీలకర్ర, ఇంకా ఆవాలు వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకే కరివేపాకును కూడా కొంచెం వేసేయండి. వేసిన తర్వాత ఇవన్నీ కూడా కొంచెం మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేయండి. తర్వాత సన్నగా చోప్ చేసుకున్న ఆనియన్స్ని అయితే నేను ఇక్కడ 2 ఆనియన్స్ తీసుకున్నానండి. సో వీటిని వేసిన తర్వాత ఒకసారి కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత పొనగంటి కూరనైతే శుభ్రంగా ఇలా వాష్ చేసుకొని తీసుకున్నానండి. నేనైతే ఇక్కడ 2 కట్టల వరకు తీసుకున్నాను. వీటితో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. పొనగంటి కూర ఆరోగ్యానికి కానీ, మన హెయిర్కి కానీ, స్కిన్కి కానీ చాలా మేలు చేస్తుంది. సో అందులో వేసిన తర్వాత ఒకసారి ఇలా దగ్గరికి అయ్యే వరకు ఫ్రై చేసేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారం, అలాగే కొంచెం ఉప్పు వేసేసి దీన్ని కొంచెం బాగా మిక్స్ చేయండి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఈ పెసరపప్పు ఉంది కదా, సో దాన్ని అయితే వేసేయండి. కొంచెం పలుకు పలుకుగా ఉండేటట్టుగా ఉడకపెట్టుకోండి. మరీ మెత్తగా అయిపోతే ఏంటంటే పప్పులా ఉంటుంది అన్నమాట. సో ఇలా చేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసేయండి. అంతే, రెడీ అయిపోయింది.